హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం మా సింహద్వారం గురించి తెలుసుకుందాం. అంటే మెయిన్ వాకిలి తలుపు మీద వచ్చేసి శంకు చక్రాలు, నామాలు, పైన త్రిశూలం, కింద కలశం, కలశం పక్కనే ఓము స్వస్తిక్కు వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నాం. చుట్టూ చిన్న మెలక ఇచ్చారు. కింద వైపున ఆవు దూడ వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నాం అన్నమాట. టేక కొని దానిపైన ఈ డిజైన్ వేయించుకున్నాము. అటుపక్క ఇటుపక్క గ్లాసు, పైవైపు రెండు వైపులా గ్లాస్తో ఇచ్చారు. డిజైన్ అంతా గ్లాస్ ఇచ్చారు. చుట్టూనేమో బీడింగ్ లాగా దానిపైన మెలక డిజైన్ ఇచ్చారు. పైన రెండు ఏనుగులు వినాయకుడికి మాల వేస్తున్నట్టు డిజైన్ ఇచ్చారనమాట. చూడటానికి చాలా బాగుంది. ఈ ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.